దేవుడు మనకిచ్చిన ప్రతి వాటిని బట్టి ప్రతిరోజు చెల్లించవలసిన స్తుతులు. యేసయ్యా, మీరిచ్చిన ఆహారాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన వస్త్రాలను బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన గృహాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన తల్లిదండ్రులను బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన కుటుంబ సభ్యులను బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన ఆయుష్ను బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన వ్యాపారాన్ని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన ఆస్తిని బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన వాహనాలను బట్టి మీకు స్తోత్రములు. యేసయ్యా, మీరిచ్చిన కాపుదలను బట్టి మీకు స్తోత్రములు.